జంగారెడ్డిగూడెం మండలంలో జల్లేరు కాలనీ వద్ద ఉన్న Janaki Venkataraju filling station Indian petrol bunk 2 అవార్డులను సొంతం చేసుకున్నాయి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ ఎస్జీఆర్ఓ డీజిల్ను వినియోగించడంతో పాటు పెట్రోల్ బంకులో పాటిస్తున్న పరిశుభ్రతను గుర్తిస్తూ 2 అవార్డులను అందజేసినట్లు బంక్ నిర్వాహకులు గొట్టుముక్కల వంశీకుమార్ రాజు తెలియజేశారు. విజయవాడ పరిధిలో ఏలూరు సేల్స్ ఏరియాలో ఉండే 60 బంకులలో జానకి వెంకటరాజు ఫిల్లింగ్ స్టేషన్ ఒకటి. అన్ని బంకుల కంటే అత్యాధునిక ప్రమాణాలతో క్వాలిటీ, క్వాంటిటీని అందిస్తూ వినియోగదారులకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నట్లు సిటీ న్యూస్ తో పేర్కొన్నారు. సేల్స్ ఆఫీసర్ కె సంజీవి ప్రోద్బలంతో విజయవాడ డివిజనల్ మేనేజర్ ఏవి అనిల్ కుమార్ చేతుల మీదుగా highest ceiling exchange RO award, house sleeping and cleanery ఆర్ఓలో best maintenance అవార్డులు దక్కించుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలలో దాదాపు 50 కిలోమీటర్ల పరిధిలో ఎక్స్జీఆర్ఓ డీజిల్ బంక్ లేదని, జల్లేరులో మాత్రమే ఉందని తెలిపారు. ఈ డీజిల్ వలన ఇంజన్ కు లైఫ్ ఉంటుందని, తక్కువ కాలుష్యం ఉంటుందని, ఎక్కువ కిలోమీటర్లు వస్తుందని అమ్మా నిలయం శ్యాంబాబు తెలిపారు. తమ పెట్రోల్ బంకులో టాయిలెట్స్, ఫిల్లింగ్ స్టేషన్ పరిశుభ్రత విషయంలోనూ, ఆర్ఓ పద్ధతిలో తాగునీరు అందించడంలోనూ, పచ్చదనం పాటించడంలోనూ, వాహనదారులతో వర్కర్స్ నడిచే విధానంపై కూడా తమకు అవార్డులు రావడం ఆనందంగా ఉందని అన్నారు. వినియోగదారుల అభిరుచికి తగ్గట్టుగా జానకి వెంకటరాజు ఫిల్లింగ్ స్టేషన్ నడపబడుతుందని తెలిపారు. తమకు సహకరిస్తున్న ఖాతాదారులకు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు Vamsi Kumar Raju, managing partner Janaki Venkataraju filling station. రీసెంట్గా మాకు ఒక సంవత్సరం కాలం క్రితం ఈ డీలర్షిప్ ఇస్తాం జరిగింది. ఇది మా సొంత స్థలమే. తర్వాత ఈ రీసెంట్గా విజయవాడ డివిజన్లో గల ఏలూరు పరిధిలో ఒక 100 బంక్, 100 పంప్స్ ఉంటాయి. ఈ పరిధిలో మాకు ఎక్స్ట్రా గ్రీన్ డీజిల్ అని ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది. ఆ కొత్త ప్రోడక్ట్ విభాగంలో మాకు మొదటి స్థానం వచ్చింది. అలాగే బంకు మెయింటెనెన్స్ కానీ, టాయిలెట్స్ కానీ, తర్వాత గార్డెన్ కానీ, కనవ అన్నీ కూడా హౌస్ కీపింగ్ విభాగంలో కూడా మొదటి స్థానంలో నిలిచాం. తర్వాత దీనికి మేము ఒక టీమ్గా చేసాం అందరం. ఒకవేళ నేను ఓనర్ అయినా కింద స్టాఫ్ కానీ నాకు సహకరించిన అందరూ చాలా బాగా చేస్తాం వల్లే ఈ అవార్డు సాధించగలిగాం. తర్వాత ఈ ఎక్స్ట్రా గ్రీన్ డీజిల్ గురించి చెప్పాను. ఈ పరిసర ప్రాంతాల్లో మా దగ్గరే ఉంది ఈ ప్రొడక్ట్. చాలా మంచి ప్రొడక్ట్. కాస్ట్ కొద్దిగా ఎక్కువైనా నార్మల్ డీజిల్ కన్నా మైలేజ్ విషయంలో కానీ, ఇంజిన్ బాగుంటంలో కానీ, తర్వాత పొల్యూషన్లో కానీ ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్గా దించారు. వినియోగదారుల్లో ఈ ప్రోడక్ట్ ఆదరిస్తాం చాలా సంతోషకరం. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అంటే ఎవరో జనరల్గా మొగ్గరు. కాకపోతే దీన్ని మేము చెప్తే వాళ్ళు అర్థం చేసుకుని కొట్టించింది. దాని ఫలితం ఆధారంగా చాలా బాగా మాకు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. ఇదే ప్రోత్సాహంతో మాకు ఈ మొదటి విభాగం వచ్చిన ప్రోత్సాహంతో ఇంకా బంకులు కానీ, నీట్నెస్ విభాగంలో కానీ, ఇంకో ఎక్స్జీ ప్రోడక్ట్ కానీ, ఇంకా మా పెట్రోల్ కానీ, హెచ్ఎస్డి కానీ మంచి సర్వీస్ ఇచ్చి ఇంకా మేము చాలా బాగా చేస్తామని, తర్వాత ఈ ప్రోత్సాహం అందించిన వినియోగదారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్జిఆర్ఓ ప్రొడక్ట్ అనేది ఈ పరిసర ప్రాంతాల్లో మా దగ్గరే ఉంది, ఒక 50 కిలోమీటర్ల ప్రాంతాల్లో. సో అందరూ కూడా ఈ ప్రొడక్ట్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.